హాయ్ అండి, ఇవాళ మిల్ మేకర్ బిర్యానీ చేసుకుంటున్నాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు బిర్యానీ ఆకులు రెండు వేస్తున్నాను. దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు, లవంగాలు. ఇప్పుడు అందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అవి వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. తర్వాత మిల్ మేకర్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు గ్రీన్ పీస్ వేస్తున్నాను. ఇప్పుడు బీన్స్, బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు బీన్స్, బంగాళదుంప ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కోసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాను. నేను 3 గ్లాసులు బియ్యం వేసాను, చిన్న గ్లాస్ తోటి. ఇది 6 గ్లాసులు నీళ్ళు. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇప్పుడు ఇది మరిగిపోతుంది కదా, నీళ్ళు రైస్ వేస్తున్నాను. బియ్యం. Meal maker biryani ready.
మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.